దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం నలభై మూడవ అధ్యాయం. యెహెజ్కేలు ప్రవక్తను మరికొంచెం దేవాలయము లోపలికి నడిపించుచు మరొక ప్రక్కన, అనగా తూర్పు ప్రక్కనున్నటువంటి గుమ్మము ద్వారా లోపలికి నడిపించిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు ప్రవక్తకు అనేక విషయాలు తెలియచేయమని దూతకు చెప్పారు. వాటన్నిటినీ కూడా దూత తెలియచేస్తూ ఉంది. అలాగున తెలియచేస్తున్న ప్రతి విషయం కూడా రాబోయే దినాల్లో జరిగేవిగాను, అవన్నీ కూడా ఒక దృష్టాంతాలుగాను ముందు జరగబోతున్న పరిస్థితులకును ప్రజలకు అర్థమయ్యేటట్లు వివరించే వివరించుటకు గాను ఇవన్నీ కూడా తెలియపరచడం జరిగింది. అలాగున దేవుని దూత నడిపించుచుండగా దేవుని స్వరం అతను వినడం జరిగింది. అతను దేవుడు మాట్లాడుతుండగా వినబడుతున్నాడు. ఆలయం నుంచి దేవుని మహిమ ప్రకాశం కొద్ది కాలం కిందట తొలగిపోయింది. పదకొండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో చదివితే దేవుని మహిమ తన ప్రజల్లో నుండి తీసివేయబడింది. ఈ అధ్యాయంలో మరలా ఆ మహిమ ఆలయానికి తిరిగి రావడం మనకు కనబడుతుంది. తన ప్రజలు పాపం చేసి దేవునికి దూరమైపోయిన కారణాన ఆలయాన్ని, ఆ దేశాన్ని కూడా దేవుడు విడిచిపెట్టేసినట్లుగా మనం గమనించగలం. కానీ ఆశ్చర్యం ఏంటి అని అంటే, తన ప్రజల మీద దేవుడే కనికరం చూపించి మరలా వారి దగ్గరకు రావాలని ఆలోచన కలిగి ఉన్నాడు. వారి యొక్క మార్పు కొరకు లేకపోతే వారు ఏదో పశ్చాత్తాపడ్డారనో ఉద్దేశం కాదు అక్కడ. దేవుడు తన ప్రజలను మరలా దర్శించే కాలం వచ్చింది. వారిని క్షమించాడు. ఆయన కృప కలిగిన దేవుడు గనుక ఆయన కృపా వాత్సల్యమును ఆ ప్రజల పట్ల కనబరచి వారికి మరలా తన గొప్పతనాన్ని, తన మహిమను చాటించుకోవాలనుకున్నారు.
ఈ దర్శనంలో మనం గమనిస్తాము, ఆయన మహిమ ప్రకాశం మరలా రావడం. ప్రజలు అంతా కూడా తమ దేశానికి తిరిగి వచ్చి ఆలయాన్ని కట్టిన తర్వాత ఆ మహిమ ప్రభావము రావడం మనం గమనించాలి. అంటే దేవుని మందిరము కొల్లగొట్టినప్పుడు, దేవుని మందిరము శత్రువుల చేతుల్లోనికి చిక్కడిపోయినప్పుడు ఆయన మహిమ తొలగిపోయింది. కారణం ఏంటి అని అంటే, దేవుని ప్రజలే పాపం చేసి దేవుని యొక్క నిత్యత్వాన్ని కోల్పోయారు, దేవునికి దూరం అయిపోయారు. ఆ సందర్భంలో దేవుని మహిమ వారిని విడిచిపెట్టేసింది. ఎందుకు తరచూ ఈ ఇశ్రాయేలీలు ఇలాగ విరుద్ధమైన పని చేస్తున్నారు, ఎందుకు తరచూ పాపంలో పడిపోతున్నారు అని అంటే, ఈ పాపం అనేది మానవ నైజం. జన్మతః పాపి అయి ఉన్నాడు గనక ఈ పాపం ఏం చేస్తుందంటే తరచూ ప్రేరేపణకు గురి చేస్తూనే ఉంది. ప్రతి ఒక్కరు గమనించండి, ఈ రోజు బాగున్నాను అనుకుంటే ఎప్పుడు బాగున్నాము బాగుంటాము అనేది కాదు. ఏదో ఒక రోజు పాపానికి గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మనలో ప్రవహించుచున్నది ఆదాము రక్తమే గనక. శరీర సంబంధంగా ఆదాము రక్తం ప్రవహించుచున్నది, ఆత్మ సంబంధంగా యేసు రక్తం మనలో ప్రోక్షించబడింది. ఇప్పుడు ఇంకను ఆ పాత రక్తానికి బానిసత్వం మొగ్గు చూపుతూ ఉండే పరిస్థితులే కనబడుతున్నాయి తప్ప, యేసు రక్తాన్ని సంపూర్ణంగా అంగీకరించి నర నరలో జీర్ణించుకోగలిగినట్లు పరిపూర్ణతలోనికి రాలేకపోతున్నారు. అందుకే మరల తప్పు చేసిన వ్యక్తి బాగుపడినా మరలా తప్పు చేస్తూ ఉన్నాడు. అందుకే జీవితకాలం అంతా కూడా మనము నిలదొక్కుకోవలసిన వారుగా ఉన్నాం. జీవితకాలం అంతా పాపములో పడిపోకుండా కాపాడుకుంటూనే ఉండాల. అలా కాకుండా ఒకరోజు నేను బాగున్నానులే, ఇంకా ఇంకెప్పటికీ బాగుంటానులే అని అనుకుంటే పొరపాటు జరిగినట్టు పనే. అందుకే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన మహిమ ప్రభావము చేత నింపబడినప్పుడు ఎప్పుడూ ఉండిపోయేలాగే మనం సంసిద్ధమైన మనస్సుతో ఉండగలిగిన వారుగా ఉన్నాం. యాభై ఒకటవ సంకీర్తనలో దావీదు ప్రార్థన చేస్తాడు, ప్రభువా నీ సన్నిధి నుండి నన్ను తోలివేయకు. ఎందుకు తోలివేయొద్దు అంటున్నాడు? నా ఆత్మను నువ్వు విడిచిపెట్టొద్దు అంటాడు. ఎందుకు అంటున్నాడు? అయితే అతను బత్షెబతో పాపం చేశాడు, దేవుని మహిమను కోల్పోయాడు, ఆయన ఆత్మ ప్రభావం యొక్క ఆనందాన్ని కోల్పోయాడు. అందుకనే రక్షణానందం నాకు మరలా పుట్టించుము, నా ఆత్మను నువ్వు కుళ్ళు పట్టనీయొద్దు ప్రభువా అంటూ విజ్ఞాపన చేస్తున్నాడు. మన ఆత్మీయ సత్యాన్ని, మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే అలా కూలిపోకుండా ఉండటానికి ఎప్పటికీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
మొట్టమొదటిగా మోషే ద్వారా దేవుడు కట్టించిన ఆ ప్రత్యక్ష గుడారములో దేవుని యొక్క మహిమ ప్రభావము దిగిరావడం చూస్తాం. నిర్గమకాండం నలభై అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో దేవుని యొక్క ప్రభావం ప్రత్యక్ష గుడారంలో దిగిరావడం చూస్తాం. ఆయన మహిమ కట్ట ఆ దేవుని సన్నిధానములకు మోషే కూడా వెళ్ళలేకపోయాడు. అంత ప్రభావము ఆ రోజున దిగి వచ్చేసింది. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో మరలా సొలొమోను ద్వారా మందిరం కట్టబడిన తర్వాత ఆ మందిరంలో ప్రతిష్ఠిత దినాన్న దేవుని మహిమ ఆలయాన్ని కమ్ముకున్న కారణాన దేవుని యొక్క సేవ చేసేటువంటి యాజకులు ఆ యొక్క ప్రాంగణంలో నిడ నిలబడలేకపోయారు. అంత అద్భుతమైనటువంటి మహిమ. ఆయన మహిమ అవసరం, ఆయన సన్నిధి అవసరం, ఆయన ప్రభావం అవసరం. మోషే అంటాడు కదా, ప్రభువా నీ నీవు నాతో రాకపోతే నేను వెళ్ళను అని. నేను రాను మీతో అంటున్నాడు దేవుడు. ఎందుకంటే మీరు లోబడని వారు, తరచూ అవిధేయత కలిగి ఉంటారు, మీతో నేను రాను రావా పొండి అంటుంటే మోషే నువ్వు రాకపోతే మేము వెళ్ళం, నేను వస్తే మీరు చస్తారు, అయినా సరే చచ్చిపోయినా పర్వాలేదు, మీరు మాత్రం మాతో రండి అంటున్నారు. అయితే మీరు లోబడని వారు, నా మాట వినని వారు, కాబట్టి మీరు నా మాట వింటానంటేనే వస్తాను అంటే ప్రభువు చెప్తారు, వాళ్ళు వింటానన్నప్పుడు మీ ఆభరణములను తీసివేయండి. అవన్నీ తీసేశారట. అప్పుడు అంటున్నాడు దేవుడు, నా సన్నిధిని మీతో వస్తాను, నడండి అని. అంటే అంత మహిమ కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టేశారు ఈ రోజున. ఆయన మనతో ఉంటే జయమని పాటలు పాడతామే, మరి ఆయన మనతో ఉండటానికి ఎందుకు ఇష్టపడలేకపోతున్నాం? ఆ మహిమ ఆ రోజున కమ్ముకుంది, గొప్ప ప్రభావము విడుదలయ్యింది. ఆ తర్వాత ముందుకు సాగుతుండగా ఓ సింహాసనం కనపడుతోంది. ఆ సింహాసనం కనబడుతూ ఉంది. ఆయన మహిమ చేత నింపబడిన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన తర్వాత ఆయన యొక్క మహిమను, ఆయన ప్రభావమును గమనించినప్పుడు సాగిలపడి నమస్కారం చేసేసాడు. ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్న ఆ మహిమను మనం గుర్తించగలిగితే సాగిలపడి ప్రభుని కనపరచగలిగిన ఆత్మీయ పరిపక్వతలోనికి నడిపించబడగలుగుతాము.
దేవుడు ఆలయములో తన మందసం అనేటువంటి ఆ ప్రాంతంలో సింహాసనాసీనుడై ఉన్నట్లు మనకు కనపడుతుంది. కానీ ఆయన ఇప్పుడు ఏం చెప్తున్నాడు అంటే, యెరూషలేములో నా సింహాసనం ఉంది అంటున్నాడు. ఇరవై గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఆ మాట కనబడుతుంది. ఆయన సింహాసనం ఎక్కడ ఉంది అంటే యెరూషలేములో ఉంది. దేవుడు తన ఆలయాన్ని యెరూషలేములో ఉంచాడు, ఆయన సింహాసనాన్ని కూడా అక్కడ ఉంచేశాడు. అంటే ఇది ఇప్పుడు జరిగేది కాదు, రాబోయే దినాల్లో జరగబోతుంది. యెరూషలేమును నడుబొడ్డుగా పరిపాలన చేయడం ప్రారంభించి యావత్తు ప్రపంచాన్నే ఆయన గుప్పిట్లోకి తీసుకోబోతున్నాడు. ఆయన స్వాధీనంలోనికి రాబోతూ ఉంది. అప్పుడు ఆయన పరిపాలన చేయబోతున్నాడు. యెరూషలేములో ఆయన సింహాసనం ఉండబోతుంది. అక్కడి నుంచి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అనేటువంటి మాట మనం వినబడబోతుంది. ఆ మాట మనం వినబోతున్నాం. ఈ రోజున ప్రియ దేవుని జనాంగమా, దేవుని సింహాసనము నీ హృదయమై ఉండుంటే ఈ నీ దేహమంతా కూడా ఆయన కంట్రోల్లోకి వస్తుంది. మరి ఆయన సింహాసనాన్ని యెరూషలేములోనే పెట్టేస్తున్నావా? పరలోకంలోనూ ఉంచేస్తున్నావా? నీ హృదయం కూడా ఆయనకు సింహాసనంగా పదిలపరచగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఆయన మందిరంలో తీసుకొచ్చి అనేక విషయాలను చూపిస్తూ ఉన్నాడు. అక్కడ జరుగుతున్నటువంటి ఏ క్రియలు ఆయన పరిశుద్ధ నామానికి దూషణ కలుగు చేసే పరిస్థితులు వచ్చినప్పుడు ఈ ప్రవక్త కంట కోపావేశం వచ్చేసిందంట. అక్కడ ఏం జరుగుతున్నాయి? జారత్వం, అపవిత్రత, చెడుతనం కనబడుతున్నాయి. దేవుడు అదే అంటున్నాడు, వాళ్ళ మధ్య నాకు ఇలాంటి చెడుతనం కనపడుతుంటే వాళ్ళ మధ్యలో నేనేముండగలుగుతాను? అందుకే ఉండలేదు. ఆ చెడుతనం, పాపం అంత పోతే నేను అక్కడ ఉండగలుగుతాను. ప్రవక్త అన్ని చూసినప్పుడు, దేవుని మాటలు వింటున్నప్పుడు అతను ఒక మహిమ కలిగిన ప్రభావాన్ని గమనించగలుగుతున్నాడు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్నప్పుడు, దేవుని మాట వింటున్నప్పుడు నీకు అలాంటి ఆలోచన కలుగుతుందా? యెషయా ప్రవక్త ద్వారా ప్రభు చెప్తారు, ఎవరైతే నా మాట విని వణుకుచున్నాడో వాడిని నేను దృష్టిస్తున్నానని. దేవుని మాట అంటే భయం ఉందా? దేవుని మాటను శ్రద్ధగా వినగలుగుతున్నావా? ఆసక్తి కలిగిన వ్యక్తిగా దేవుని మాట వినటానికి నువ్వు ఉన్నావా? ఈ రోజున నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకొని పరిపూర్ణమైన క్షేమం చేత నింపబడి కలిగి ఆయనలో సాగిపోవాలనే ఆరాటం, ఆతృత నీకు ఉండగలిగితే నువ్వు దైవ మార్గంలో నడిపించబడతావు.
వారు ఉన్న విధానం కనపడుతుంది కదా, ఒక వేశ్యలాగా వారు ఉన్నారు. ఇక్కడ ఆత్మ సంబంధమైన నమ్మక ద్రోహాన్ని గురించి చెప్తున్నాడు ఆయన. ఆయనతో ఉండాల్సినటువంటి వారు, ఆయన బిడ్డలైన వారు దేవుని మార్గాన్ని విడిచి ఒక నమ్మక ద్రోహమైన వ్యక్తులుగా బ్రతుకుతున్నారు. అదే అక్కడ వివరిస్తున్నాడు. ఈ రోజున దేవుని దగ్గర నమ్మకమైన వారు కనబడటం లేదు అని. నేను అంత లోకమంతా సంచారం చేస్తున్నాను, యథార్థవంతులు కనబడతలేదు. దావీదు అంటాడు, నా యొద్ద నివసించినట్లుగా నమ్మకస్తులైన మనుషులు నేను కనిపెడుతున్నాను అంటున్నాడు. అంటే ప్రజలు ఈ రోజున ఏమైపోయారంటే దేవునికి నమ్మకస్తులుగా ఉండలేకపోతున్నారు. సౌలు నమ్మకంగా ఉంటాడని ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా చేశాడు దేవుడు. అంతే, ఒక రెండు సంవత్సరాల పరిపాలన తర్వాత తన నమ్మకత్వాన్ని కోల్పోయాడు. అప్పుడు దేవుడు వెతకడం ప్రారంభించాడు, నమ్మకమైన మనుషుడు ఎవరు అని. ఆ సమయంలో దావీదు కనపడ్డాడు దేవుని దృష్టిలో. ఈ రోజున నమ్మకం కలిగిన వ్యక్తులు ఎవరైనా కనపడుతున్నారని దేవుడు వెతికినప్పుడు నువ్వు కనబడాలి. నోవహు కాలంలో ప్రజలందరినీ దేవుడు గమనించి చూసినప్పుడు అందరూ కూడా చెడిపోయారట. నోవహు ఒక్కడే కనపడుతున్నాడు దేవుని దృష్టిలో నమ్మకమైన వ్యక్తిగా, దేవునితో నడిచిన వాడిగా, నీతిమంతుడిగా. అంతే, దేవుడు నోవహుతో నిబంధన చేసేసాడు. ఆ నిబంధనను స్థిరపరిచాడు. ఈ రోజున దేవుని దృష్టిలో నమ్మకమైన వ్యక్తిగా నువ్వు కనబడితే ఖచ్చితంగా నీతో ఆయన నిబంధన చేస్తాడు. నిబంధన జనాంగంగా నిన్ను మార్చేస్తాడు. ఆయన నియమాలు, ఆయన పద్ధతులు, ఆయన కట్టుబాట్లు మనం గమనిస్తే ఈ అధ్యాయంలో కేవలం సూచనలే గాక మరేదో ఉన్నట్లు ఉంది. వారు అనుసరించవలసినటువంటి తీరుతెన్నులు దేవుడు వారికి ఇస్తున్నాడని గమనించాలి. ఏంటి అయ్యి అంటే ప్రభు చెప్తున్నారు, ఇదిగో నేను నీకు ఏదైతే చూపిస్తున్నానో, ఏదైతే నీ కళ్ళ ముందు కనబడుతుందో, ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఆచారాలు కానీ, క్రమాలు కానీ, మర్యాదలు కానీ, ఈ యొక్క విషయాలన్నీ కూడా వారు ఆచరించేటట్లుగా ఇవన్నీ రాయి వాళ్ళందరికీ తెలియచేయి. ఎందుకు అంటే వాళ్ళు నా మార్గంలో నడిచి నా మందిరంలో నిందారహితమైన వారుగా ఉంటారు అంటూ ప్రభు వారికి, అనగా యెహెజ్కేలు ప్రవక్తకు ఈ విషయాలన్నీ తెలియచేస్తున్నాడు. ఏదో ఇప్పుడు వరకు మందిరాన్ని చూపించాడు, తూర్పు తట్టు చూపించాడు, ఉత్తరం తట్టు చూపించాడు, చూపించేశారు అని దాని ఉద్దేశం కాదు. ఎక్కడ ఏది ఉందో, ఏ స్థలంలో ఏది ఉందో, ఏ స్థలంలో యాజకులు ఉన్నారు, ఏ స్థలంలో పరిచర్య జరుగుతుందో, ఏ స్థలము అతి పరిశుద్ధ స్థలమో, ఏ స్థలము పరిశుద్ధ స్థలమో, ఆవరణం ఏంటో, ఈ వీటన్నిటినీ ఒక నమూనాగా ఆయన చూపిస్తూ ఇలాగ జరగాల్సి ఉంది భూమి మీద.
ఇది అతి పరిశుద్ధ స్థలం గురించి, మందిరం గురించి జరగాల్సిన విధానాలు ఇవి. కనుక ఇవన్నీ రాయి. బలిపీఠం గురించి చెప్తున్నాడు అక్కడ. బలిపీఠము మూరుడెత్తుండాలి. బలిపీఠము ఒక చక్కగా పీట కట్టబడాలి. దానికి ఒక తొడుగు ఉండాలి. దానికి పొడవు వెడల్పు ఉండాలి. అది చక్కగా ఇలాంటి పని చేత తయారు చేయబడాలి. ఆ తయారు చేయబడింది ఎందుకు బలిపీఠం? బలి అర్పించటానికి. ఆ తర్వాత ఆయన చెప్తున్నాడు, ఇదిగో నువ్వేం చేస్తావనంటే ఆ బలిపీఠం మీద రక్తాన్ని చల్లి దహన బలులు అర్పించటానికై ఇలాగున వారికి జరిగించమని చెప్పాలి. ఇప్పుడు వరకు చూపించారు, ఇక ఆచరణ చేయమని చెప్తున్నాడు. ఈ రోజు వరకు వాక్యాన్ని విన్నావు, ఈసారి దాన్ని ఆచరణలో పెట్టడం ప్రారంభించు. వినుట మట్టుకు వింటే ఏం కుదురుతుంది? విశ్వాసం వస్తుంది. విశ్వాసం క్రియలు లేకపోతే మృతమైనదని యాకోబు చెప్తారు. క్రియలు లేని విశ్వాసం మృతం. నీ దగ్గర విశ్వాసం బోల్డ్ అంత ఉంది, నీ దగ్గర క్రియలు ఉన్నాయని పక్కోళ్ళని అడిగితే వాళ్ళ క్రియలు వీళ్ళ విశ్వాసం రెండు సెట్ అవ్వవు. ఇద్దరికి ఎవరి క్రియలు వారికే, ఎవరి విశ్వాసం వారికే ఉండాలి. అలాగే వినుట వలన కలిగేటువంటి విశ్వాసం మాత్రమే కాక ఆచరణలో పెట్టేటువంటి కార్యాలు నువ్వు చేయగలిగిన వ్యక్తిగా ఉన్నావు. మరి వింటూనే ఉన్నావు కానీ ఎప్పుడు ఆచరిస్తున్నావు? దైవ మందిరం యొక్క భయము భక్తి కలిగి ఉన్నావా? మందిరము కొలత వేశాడు, మందిరం లోపల ఉన్న వారిని కొలత వేశాడు. మరి ఇప్పుడు నుంచి విన్నా విడిచిపెట్టేసే వ్యక్తిగా ఉంటే ఏం ఉపయోగం ఉంది? ఆ కొలతలో నువ్వు ఉన్నావా లేదా? లెక్క పెడుతుంటే ఆ లెక్కలో నువ్వు ఆయన కనబడుతున్నావా లేదా అనేది ఆచరింపదగినది. వినేశావు ఇంతకాలం, మరి ఈ రోజు నుంచి పాటించడం ప్రారంభించాలి. మందిరానికి దైవ భయం కలిగిన వ్యక్తిగా వెళ్ళాలి. యాజకులు మందిరంలో పరిచర్య చేసేటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి వస్త్రధారణ ధరించారో, వారు ఏ సమయానికి వెళ్ళాలో కూడా రాయబడింది. కనుక అంత క్రమమైన రీతిలో నువ్వు మందిరానికి వెళ్ళగలిగితే ఆ దైవికమైన ప్రసన్నత నువ్వు సొంతం చేసుకుంటావు. ఆయన అంటున్నాడు, ఇదిగో పరిచర్య చేయటానికి నా సన్నిధికి వచ్చేటువంటి సాదోకు సంతానం, అనగా యాజకత్వానికి సరి అయిన కుటుంబము సాదోకు సంతానం, అనగా లేవి వంశం. వాళ్ళకి ఈ విషయాలు చెప్పాలి. వారు ఏం చేస్తారు తెలుసా? పాప పరిహారార్థిగా బలిగా అర్పించబడినటువంటి ఆ బలి రక్తాన్ని ఆ బలిపీఠపు కొమ్ముల మీద పోస్తారు. దాని చుట్టూ అంచుల మీద దాన్ని చమురుతారు. ఇలాగున ఒక ఎద్దును తీసుకొచ్చి దాన్ని పరిశుద్ధ స్థలపు మందిరము దగ్గరకు, దానికి ఏ స్థలం అయితే నిర్ణయించబడిందో ఆ స్థలంలో దాన్ని దహించాలి.
ఇలాగున ఏడు రోజులు కొన్ని కార్యాలు చేయాలని చెప్తున్నారు. అంటే దేవుని సన్నిధిలో అర్పణ అర్పించవలసినటువంటి విధానాన్ని కూడా సుస్పష్టంగా తెలియచేస్తున్నారు. ఏది ఎప్పుడు తప్పిపోకూడదు, ఎవరు దాన్ని తీసి పారివేయకూడదు, నియమాల ప్రకారంగా తప్పకుండా వారు చెయ్యాలని దేవుడే వారికి తెలియచేస్తున్నాడు. ఇలాగున ఆయన సన్నిధిలో జరగాల్సిన హోమాలు, ఆయన సన్నిధిలో జరగాల్సినటువంటి బలులు, ఆయన సన్నిధిలో జరగాల్సినటువంటి పాప ప్రాయశ్చిత్తపు పరిస్థితులన్నీ కూడా చెయ్యండి. ఇలా మీరు చేసి నా వాక్య ప్రకారంగా మీరు నడుచుకోండి. ఇది ప్రజలకు తెలియచేస్తే, వాళ్ళు నేను చెప్పినట్లు చేస్తే నేను వాళ్ళను అంగీకరిస్తాను. అంటే దేవుని వాక్య ప్రకారంగా గనక జీవించకుండా దేవుడు నన్ను అంగీకరిస్తే బాగుండు, నా మాట ఓకే చేస్తే బాగుండు, నా ప్రార్థన వింటే బాగుండును అని అనుకుంటుంటే మాటలతో కుదరదు. తప్పకుండా విని పాటించే వ్యక్తిగా అయితే దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. మరి మాటల ప్రకారంగా నీవు దేవుని వాక్యంలో క్రమంగా ఎదుగు, మందిరానికి క్రమంగా వెళ్ళు, సమయానికి ముందుగానే వెళ్ళు. యాజక వస్త్రాలు అనగా మందిరంలో ధరించవలసినటువంటి వస్త్రాలను నువ్వు ధరింపచేసి దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయముగా నీవు అర్పణగా అర్పించబడగలుగుతుంటే ఆయన నిన్ను అంగీకరిస్తాడు. యోగ్యమైన వ్యక్తిగా, యోగ్యమైన వ్యక్తిగా ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. ఆయన అంగీకరించాడంటే నీ బ్రతుకు చాలా దీవెనకరంగా మారిపోతుంది. కనుక ఆయన అంగీకరించే అంగీకార యోగ్యమైన పాత్రగా, బిడ్డగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దేవుడి మాటలు మన వినుకుంటులో దీవించునుగాక. ఆమేన్.